KCR Harishrao తప్పుడు కేసులు, సీఎం కు దమ్ముంటే కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలి. నిజంగా బోడా ఒకటి చెప్తున్నా, ఇప్పుడు కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కెమెరా ముందు మాట్లాడిండు. మీరు మా ఫోన్లు ట్యాప్ చేసి ఏమింటారు బొచ్చు సాటుకు ఇన్నా మీరు వీకేదేమున్నది అని చెప్పేసి కూడా డైరెక్ట్ రేవంత్ రెడ్డి చెప్పిండు. అంత చెప్పినాక కూడా మీకు సిగ్గు ఉండాలి. మళ్ళా వచ్చి కెమెరా ముందు మాట్లాడేదేమో. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చెప్పిండు ఫోన్లు ట్యాప్ చేస్తుర్రు, మేము అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా దీన్ని బయటికి తీస్తామని అప్పుడే చెప్పిండు. ఇక నీకు అక్రమ కేసులు ఎట్లయితాయి? ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రభుత్వం కుట్ర. ఎవడు ఎవరి దృష్టిని మరలుస్తుండో నువ్వే చెప్పాలి. ఇక్కడ మాట్లాడతాడు కెమెరా ముందుకు వచ్చేట. ఎందుకు కేసులు పెడుతున్నారో చెప్పాలి. ఎందుకేంది ఇప్పుడు కాదు పెట్టింది, ప్రభుత్వం వచ్చినాకనే మొదలు పెట్టింది. ఆ ప్రభాకర్ రావు తప్పించుకొని అమెరికాలో ఉన్నాడు. ఆయన కార్నర్ రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి తీసుకొచ్చిర్రు. ఇప్పుడు సిట్ ముందల విచారణ జరుగుతుంది. గతంలో అధికారుల ముందల నోరు తెరవలేకపోయిండు కావాలని ఇప్పుడు వీళ్ళు నోరు తెరిపిస్తున్నారు. నోటీసులు ఇస్తారు, మళ్ళీ KCR ని విచారణ చేయాలి, దాంతో పాటు హరీష్ రావును కూడా విచారణ చేయాలి. ఎందుకు చేసిర్రు ఫోన్ ట్యాపింగ్? మీకు ఏం రైట్స్ ఉన్నాయి? దేశద్రోహులు, నక్సలైట్ల ఫోన్లు అవి ఫోన్ ట్యాప్ చేయాలి. అది కూడా కేంద్రంలో వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళ సూచనల మేరకు ఎన్ని రోజుల వరకు అనేది ఒక లిమిట్ ఉంటది. ఆ లిమిట్ ప్రకారం చేయాలి. అది దాటి రియల్ ఎస్టేట్ వాళ్ళ, ఈ సినిమా వాళ్ళ, ప్రతి ఒక్కరు చేసి వరుస పెట్టి చేసిర్రు. దీన్ని ఈ రకంగా చేసి మళ్ళీ ఈయన మాట.
కడుపులో మంట.